ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో భువనగిరి పార్లమెంటు చౌటుప్పల్లో యువమోర్చా యువ సమ్మేళనం నిర్వహించడం జరుగుతుంది. ఈ యువ సమ్మేళనానికి మునుగోడు మండలం నుంచి భారతీయ జనతా యువమోర్చా మండల టీము వెళ్ళడం జరుగుతుంది. భారతీయ జనతా యువమోర్చా నాయకులు నరేంద్ర మోడీ గారికి స్ఫూర్తి ఏంటంటే, నేను యువత మేలుకుంటే ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటామని, యువత ఈ రోజులలో యువత ముందుండి నరేంద్ర మోడీ గారికి ఈ భువనగిరి పార్లమెంటులో బూర నర్సయ్య గౌడ్ని అధిక మెజారిటీతో గెలిపించి నరేంద్ర మోడీ గారికి ఒక కానుకగా ఇస్తామని మునుగోడు నుంచి తెలియజేయడం జరుగుతుంది. భారతీయ జనతా యువమోర్చా కార్యకర్తలు ప్రతి గ్రామం గ్రామాన తిరిగి ప్రచారం చేసి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన పథకాలే కానీ, మన గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన స్కీమ్లే కానీ ప్రతి ఇంటికి గడప గడపగా ప్రతి కార్యకర్తకు, ప్రతి కుటుంబానికి తెలియజేసి మేము నరేంద్ర మోడీ గారికి అధిక మెజార్టీతో భువనగిరి పార్లమెంట్ నుంచి బూర నర్సయ్య గౌడ్ గారిని గెలిపించి కానుకగా ఇస్తామని చెప్పి మునుగోడు నుంచి తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి బూర నర్సయ్య గౌడ్ని అధిక మెజార్టీతో గెలిపించాలని మునుగోడు నుంచి మా సాయశక్తుల యువమోర్చా ఆధ్వర్యంలో మునుగోడు మండలంలో ఉన్నటువంటి గ్రామాలు ప్రతి గ్రామం నుండి తిరిగి మేము ప్రచారం చేసి విశ్వ ప్రయత్నం చేసి బూర నర్సయ్య గౌడ్ని అధిక మెజార్టీతో గెలిపిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ కమలం పువ్వు గుర్తుకు ఓటేసి బూర నర్సయ్య గౌడ్ని గెలిపించాలని కోరుకుంటున్నాం.